ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఢిల్లీ లిక్కర్ కుంభకోణం కేసులో అరెస్ట్ అయిన బీఆర్ఎస్ mlc kavitha బంధువుల ఇళ్లలో ఈడీ దాడులు కలకలం రేపుతున్నాయి. ఓవైపు కవితను అరెస్టు చేసి విచారిస్తున్న పోలీసులు, మరోవైపు ఆమె బంధువుల ఇళ్లలో సోదాలు నిర్వహిస్తున్నారు. కవిత ఆడపడుచు నివాసంలో ఈడీ సోదాలు చేపట్టింది. ఉదయం మాదాపూర్లోని అఖిల ఇంట్లో ఈడీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఇదివరకే కవిత ఆమె భర్తకు సంబంధించిన బ్యాంక్ లావాదేవీలను పరిశీలించిన ఈడీ ఆ లింక్ల ఆధారంగానే ఇప్పుడు ఆమె ఆడపడుచు ఇంట్లో సోదాలు నిర్వహిస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఢిల్లీ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి గత 6 రోజులుగా ఢిల్లీలోని కేంద్ర కార్యాలయం ప్రవర్తన భవన్లో కవితను ఈడీ విచారించింది. ఢిల్లీ స్కామ్లో కవిత పాత్ర, 100 కోట్ల ముడుపులు సహా ఇతర ఒప్పందాలపై కవితను ఈడీ ప్రశ్నించినట్లుగా తెలుస్తుంది. నేటితో కవిత కస్టడీ ముగియనుంది. అయితే ఈ రోజు ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టులో మరోసారి హాజరుపరిచి మరో 5 రోజుల పాటు కస్టడీని పొడిగించాలని ఈడీ కోరనుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారం మా ప్రతినిధి ఉషా ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. ఉషా, చెప్పండి.
శివాని, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించి ఇప్పటికే కవిత ఇంట్లో అలాగే ఆప్ నేతల ఇళ్లలో, ఢిల్లీలో ఉన్నటువంటి ఆప్ నేతల ఇళ్లలో కూడా విస్తృతంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు అయితే తనిఖీలు చేస్తున్నారు. సోదాల్లో భాగంగా ఇక్కడ తెలంగాణ వ్యాప్తంగా చూసుకున్నట్టయితే కవితకి సంబంధించినటువంటి బంధువులు, తన భర్త తరపున ఉన్నటువంటి బంధువులు, తన భర్త చెల్లి అయినటువంటి సోదరి అయినటువంటి అఖిల ఇంట్లో కూడా, ఏదైతే మాదాపూర్ లో ఉన్నటువంటి అఖిల ఇంట్లో కూడా విస్తృతంగా అది ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు అయితే సోదాలు నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు చూసుకున్నట్టయితే ఆప్ నేతలు ఎవరైతే ఢిల్లీకి సంబంధించి గులాబ్ సింగ్ నివాసంలో కూడా ఆప్ నేత ఇంట్లో కూడా తనిఖీలు చేస్తున్నారు. మొత్తం మీద ఇప్పటికే లిక్కర్ స్కామ్ కేసులో నేటితో ముగియనుంది కవిత కస్టడీ పిటిషన్. దీనికి సంబంధించి కూడా మరో ఎక్స్టెండ్ చేసేలాగా రౌస్ అవెన్యూ కోర్టులో మరో పిటిషన్ వేసుకునే అవకాశం ఉంటుంది. నిన్న kejriwal ని కస్టడీలో తీసుకున్నటువంటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కవితని కూడా ఈ ఏదైతే కస్టడీ పిటిషన్ మరింత పొడిగించినట్లయితే కవితని అలాగే kejriwal ని అలాగే మిగతా అప్రూవర్ గా మారినటువంటి వ్యక్తులు ప్రతి ఒక్కరిని కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఉన్నటువంటి మొత్తం అందరి సభ్యుల్ని కూడా ఎదురెదురుగా ఉంచి కన్సెంట్ స్టేట్మెంట్ కూడా తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈ కేసుకి సంబంధించి ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించి 100 కోట్లు కాదు 600 కోట్లు పైచిలుకు ఇది హవాలా రూపంలో PML act ని ఉల్లంఘించారు వీళ్ళు అన్న కోణంలో అయితే ఈడీ నిన్న సుదీర్ఘంగా కోర్టులో కూడా వాదనలు వినిపించడం జరిగింది. ఓవరాల్ గా ఈ కేసుకి సంబంధించి ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించి ఆప్ నేతలకి ఇండో స్పిరిట్ పేరుతో సౌత్ లాబీ మొత్తం కూడా తెలంగాణ అడ్డాగా జరిగింది అన్న, తెలంగాణలో హైదరాబాద్ అడ్డాగా జరిగింది అన్న కోణంలోనే కోహినూర్ హోటల్ దీనికి అడ్డాగా ఎంచుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ నుంచి మొత్తం కూడా ధర్నా మొత్తం కూడా జరిగింది. ఆప్ నేతలకు దీనిలో 100% 100%లో 33% కవితకు చేరేలాగా, మిగతా మొత్తం కూడా ఆప్ నేతలకు చేరేలాగా, అది కూడా ఏదైతే గతంలో నిర్వహించినటువంటి గోవా ఎన్నికలకి దానికి సంబంధించి ఫండింగ్ కి సంబంధించి కూడా ఈ మొత్తం లిక్కర్ స్కామ్ కి సంబంధించినటువంటి ముడుపులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఆప్ నేతలు వాడుకున్నట్టు కూడా ఏదైతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు నిన్న సుదీర్ఘంగా రౌస్ అవెన్యూ కోర్టులో kejriwal కస్టడీ ఈ కోరే సమయంలో పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు kavitha వర్గీయులు, kavitha సమీప బంధువులు, భర్త తరపు వారు, వారందరి ఇళ్లలో కూడా సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. మరోవైపు ఢిల్లీలో కూడా ఏకకాలంలో రెండు చోట్ల ఢిల్లీ ఆప్ నేతల ఇళ్లలో కావచ్చు, అలాగే తెలంగాణలో ఉన్నటువంటి కవితకి సంబంధించినటువంటి వర్గీయులు కావచ్చు, వీరిళ్లలో కూడా ఏకకాలంలో రెండు చోట్ల కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు అయితే సోదాలు నిర్వహిస్తున్నారు. మొత్తం మీద పిఎంఎల్ యాక్ట్ ని ఉల్లంఘించారన్న కోణంలోనే ప్రధానంగా అలిగేషన్ చూపిస్తున్నటువంటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు సోదాల్లో భాగంగా వీరికి మరింత సమాచారం వచ్చే అవకాశం ఉంటుంది. ఇన్ని రోజులు కస్టడీలో భాగంగా kavitha ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఆడియో వీడియో రూపంలో రికార్డ్ చేసినటువంటి అధికారులు ఈ స్టేట్మెంట్ కి సంబంధించి తన హెల్త్ కండిషన్ కి సంబంధించి మొత్తం కూడా ఈ రోజు కోర్టులో ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉంటుంది. Shivani.
Right, thank you Usha.